హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.
ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన ఏస్ నెక్స్ట్ జెన్, దాని మాతృ సంస్థ గ్రీన్ కో ఎండీ చలమలశెట్టి అనిల్ కుమార్ను ఇవాళ ఏసీబీ అధికారులు ప్రశ్నించనున్నారు. నేడు విచారణకు రావాలని ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. Formula E car race case విచారణ ప్రారంభమయ్యాక ఏసీబీ అధికారులు ఇప్పటికే Green Co, Ace Next Gen, Ace Race, Ace Urban Developers కార్యాలయాల్లో సోదా నిర్వహించి పలు కీలక ఆధారాలు సేకరించారు. దాని ఆధారంగా ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. అయితే 2022 అక్టోబర్ 25న జరిగిన తొలి త్రైపాక్షిక ఒప్పందంలో ప్రమోటర్గా ఉంది Ace Next Gen. Formula E season 9, 10, 11, 12లకు సంబంధించిన ఖర్చులను భరించాల్సి ఉంది ఏస్ నెక్స్ట్ జెన్. హైదరాబాద్లో 2023 ఫిబ్రవరిలో జరిగిన సీజన్ 9 వ్యయాన్ని మాత్రమే భరించింది. ఇక 10వ సీజన్ ప్రారంభానికి ముందే 90 కోట్ల రూపాయలను 3 విడతల్లో చెల్లించాల్సి ఉండగా అనూహ్యంగా ఒప్పందం నుంచి తప్పుకుంది. ఏస్ నెక్స్ట్ జెన్ ఒప్పందం నుంచి ఎందుకు బయటకొచ్చింది అనే దానిపై ఏసీబీ విచారణ జరపనుంది. పురపాలక శాఖకు లిఖితపూర్వకంగా సమాచారం ఇచ్చిందా, మధ్యలో వైదొలిగితే ప్రమోటర్ కంపెనీ ఎఫ్ఈఓకు చెల్లించాల్సిన పరిహారం సంగతి ఏంటి అనే విషయాలపై ఆరా తీయనుంది. మరోవైపు స్పోర్టింగ్లో అనుభవం లేని గ్రీన్ కో డైరెక్టర్లు ఏస్ నెక్స్ట్ జెన్ పేరిట హడావిడిగా 3 కంపెనీలను ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించారనే అంశాలపై విచారణ చేయనుంది ACB.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
2 స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.